హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో బియ్యం నూకతో ఉప్మాను తయారు చేసి చూపిస్తానండి. దీనికి ముందుగా కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే అల్లాన్ని తురిమి కానీ లేదా ముక్కలుగా కానీ కట్ చేసి తీసుకోండి. కొంచెం కరివేపాకు, పోపు సామాన్లు, రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పును కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని దీనిలో కొంచెం నూనెను వేసి, నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసి ఇవి వేగిన తర్వాత అల్లం తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకును వేసి ఇవి వేగాక దీనిలో కడిగి ఉంచుకున్న పెసరపప్పును కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించి దీనిలో ఒక గ్లాసు బియ్యం రవ్వకి రెండు గ్లాసులు చొప్పున నీళ్లను వేసి, అలాగే దీనిలో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి నీళ్లు బాగా మరిగే వరకు మరగనివ్వండి. నీళ్లు మరిగిన తర్వాత రవ్వను వేసి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ అడుగు మాడిపోకుండా రవ్వ అంతా బాగా ఉడికే వరకు ఉడకనివ్వండి. ఇలా రవ్వ అంతా బాగా ఉడికిన తర్వాత దీనిని స్టవ్ ఆపేసి ఒక పదిహేను నిమిషాల పాటు అలా వదిలేసి తర్వాత సర్వ్ చేయండి. అంతేనండి, బియ్యం నూక ఉప్మా తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే AMRUTHAHARAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.